అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది ఇందుచంద్రన్ గారు. విక్రమ్ ఉత్తరం అందిన తర్వాత ఇద్దరిలో ప్రేమ చిగురించి కథ మొదలైంది. అప్పుడప్పుడు విక్రమ్ నుండి వచ్చే ఫోన్ కొన్ని నిమిషాలే అయినా గంటల్ని తలపించేది. ఇద్దరి మాటల ప్రవాహం మొదలైంది. జ్ఞాపకాలలో మునిగి తేలిపోసాగారు. ప్రేమలో ప్రతి క్షణాన్ని మధు ఆస్వాదించడం మొదలుపెట్టింది. ఇల్లుదిలి బయటికి రాగానే చుట్టూ అల్లుకునే జనం, వాళ్ళ మధ్య మధు రోజులు గడుస్తున్నాయి. ఇప్పటికే ఐదారు నెలలు అయ్యిందంటే ఆశ్చర్యపోనవసరం లేదేమో. రోజు సాయంత్రం రాత్రిబడి తర్వాత వాళ్ళతో కబుర్లు, అప్పుడప్పుడు ఓ సినిమా, అందరితో కలిసి భోజనం చేయడం, అలా జీవితమంతా ప్రశాంతంగా గడిచిపోతుంటే ఇంతకన్నా ఏం కావాలి? డబ్బు డబ్బు అనుకొని డబ్బు వేటలో పడి ఏది కోల్పోతున్నామో అని ఆలోచించసాగింది. రోజులాగే ఆ రోజు మొదలైంది. ఎందుకో మల్లె చెట్టు ఒక్కసారిగా ఆకాశంలో నక్షత్రాల్లా చెట్టు నిండా వికసించి ఆ పరిమళాన్ని వెదజల్లుతుంది. ఆ వాసనే ఇల్లంతా అలముకుంది. పెరట్లో ఉన్న పక్షుల మధ్య ఓ కొత్త గొంతు వినిపించి వెళ్ళి చూసింది. అందులో గుడ్డులోంచి బయటికి వచ్చిన ఓ బుల్లి గువ్వ మధు. దాన్ని చూసి మురిసిపోయింది. పొగతో కమ్ముకున్న ఆకాశంలో సన్నగా కనిపిస్తున్న సూర్యుడు బయటికి వస్తుంటే గడ్డిలో రాలిన నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. బీరపాదుల్లో బీరకాయలు, సోరకాయలు నిండుకున్నాయి. అన్నింటినీ జాగ్రత్తగా కోసి అందరికీ ఇవ్వడానికి పక్కన పెట్టింది మధు. అంతా శుభ్రం చేసి వేడివేడిగా టీ పెట్టుకొని కూర్చుంది. విక్రమ్ గుర్తొచ్చాడు. వారమైనా ఓ ఫోన్ లేదు అనుకుంది మనసులో. అయినా ఇదేం కొత్త కాదుగా, వీలున్నప్పుడు చేస్తాడులే అనుకుంది. స్కూల్ సెలవని పిల్లలంతా మధు దగ్గరికి వచ్చేసరికి వాళ్ళతో కలిసి ఇంట్లో సందడి మొదలైంది. ఆటల పాటలతో ఆడుకోసాగారు. అందరికీ వంట చేసి వడ్డిస్తూ వాళ్ళతో కలిసి తింటూ ఉండిపోయింది. అప్పుడప్పుడు గుమ్మం ముందు చూసేది. ఎందుకో విక్రమ్ వస్తాడనిపించసాగింది. చేపల కుండీలో ఉన్న మోబీ బుబ్బాని జాగ్రత్తగా పక్కకి జరిపి పెట్టింది. అలా రోజంతా విక్రమ్ వస్తాడన్న ఆశతో ఎదురు చూడసాగింది. సాయంత్రానికి అందరూ సినిమా చూద్దామని అడగ్గా అందరితో పాటు వెళ్ళి కూర్చుంది. సినిమాని ప్లే చేయగానే అందరూ చూస్తున్నారు. ఇంతలో మధ్యలో రెండు మూడు సార్లు విక్రమ్ వల్లమ్మ, మధు వల్లమ్మ ఫోన్ చేయసాగారు. మధు తర్వాత చేయొచ్చని నెమ్మదిగా కట్ చేసి కూర్చుంది. అయినా ఆగకుండా చేస్తుండటంతో పక్కకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసింది. మధు ఎక్కడున్నావు అని వాళ్ళ గొంతులో కంగారు. ఇంట్లోనే ఉన్నాను చెప్పండి అంది నెమ్మదిగా. అటు నుండి ఏ సమాధానం రాకపోయేసరికి అమ్మా అంది. చాలాసేపటికి ఏడుపు గొంతుతో న్యూస్ చూసావా అంది వాళ్ళమ్మ. లేదు, అందరం కలిసి సినిమా చూస్తున్నాం అంది మధు కంగారుగా. న్యూస్లో ఆర్మీ జవాన్లు అంటూ బావురుమంది ఆవిడ. మధు వెంటనే ఫోన్ కట్ చేసి సిగ్నల్ కోసం వెతుక్కుంటూ వెళ్ళి న్యూస్ ప్లే చేసింది. పెద్ద సంఖ్యలో మృతి చెందిన జవాన్లు ఘోర రోడ్డు ప్రమాదంలో తీవ్ర గాయాలతో హాస్పిటల్కి తరలించారు.
కొంతమంది ఆచూకీ కోసం వెతుకుతున్నారు అంటూ చెప్పుకుపోతున్నారు. అందులో విక్రమ్ కూడా ఉన్నాడని తెలిసి మధు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చివరిగా మాట్లాడినప్పుడు ఎమర్జెన్సీ ఉందని వాళ్ళు వెళ్తున్నారని చెప్పాడు. విక్రమ్కి ఏమై ఉంటుందో అని భయపడిపోతూ ఫోన్ చేసింది. స్విచ్ ఆఫ్ రావడంతో అలానే కూర్చుండిపోయింది. మళ్ళీ న్యూస్ చూడసాగింది. మృతి చెందిన వాళ్ళు అంటూ పేర్లు వినిపిస్తున్నాయి. మధుకి వినే ధైర్యం లేక ఫోన్ ఆఫ్ చేసి కూర్చుంది. పక్కన వాళ్ళు హాయిగా నవ్వుతూ సినిమా చూస్తున్నారు. వాళ్ళకి చెప్పలేక అక్కడే కూర్చుని ఉంది. అమాంతంగా చెంపలపై కన్నీళ్లు జారిపోతున్నాయి. కళ్ళు తుడుచుకుని తనకి తానే ధైర్యం చెప్పుకోసాగింది. ఏం జరిగి ఉండదు అనుకుంది. అంతలోపే ఏదో భయం మొదలైంది. విక్రమ్ వాళ్ళమ్మ ఫోన్ చేయసాగింది. మధు ఫోన్ లిఫ్ట్ చేసింది. మధు విక్రమ్కి అంటూ ఏదో చెప్పబోయింది. ఫోన్ కట్. అలా కూర్చుని శూన్యంలోకి చూస్తూ ఉంది. చెంపలని తడిపేస్తున్న కన్నీళ్ళు మొద్దుబారిన మెదడు ఏ ఆలోచనలు లేకుండా ఓ శూన్యాన్ని తలపిస్తుంది. దూరం నుండి గమనించిన ప్రభ మధు దగ్గరికొచ్చి కదిపే ప్రయత్నం చేయగా అక్కడే కుప్పకూలిపోయింది. అందరూ ఒక్కసారిగా చుట్టూ చేరి కంగారు పడిపోయారు. చాలాసేపటికి తేరుకున్న మధు అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయింది. మధు ఫోన్లో ప్లే అవుతున్న న్యూస్ని చూడగానే ప్రభ బాధపడిపోతూ అందరికీ విషయం చెప్పింది. అందరి కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ప్రభ మధు దగ్గరికి వెళ్లేలోపే తలుపులు వేసి ఉండటంతో బయట నుండి చూసి ఆగిపోయింది. రోజూ ఎన్నో ఊహలతో గడిచే ఆ రాత్రి ఆగిన గడియారంలో ఒకే ఆలోచనతో ఆగిపోయింది. గొంతు దగ్గర గట్టిగా పట్టేసినట్టు కనీసం ఏడవడానికి కూడా వీల్లేకుండా అడ్డుపడుతుంది. చీకట్లో అలా కూర్చుని ఉండిపోయింది. విక్రమ్ గురించి రాబోయే సమాచారాన్ని వినడానికి మనసు సిద్ధంగా లేదు. ఎప్పుడు నిద్రలోకి జారుకుందో, ఎప్పుడు తెల్లవారిందో తెలియలేదు. కానీ ఏదో మూల విక్రమ్ వస్తాడనిపిస్తుంది. లేచి రోజులాగే గువ్వలకి గింజలు పెట్టింది. చెట్లకి నీళ్లు పట్టింది. చేపలకి కావలసినవి పెట్టి వంట చేసి సిద్ధంగా విక్రమ్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. మాటి మాటికి గుమ్మం వైపు పోస్ట్ మ్యాన్ కోసం చూడసాగింది. మధు దగ్గరికి వచ్చిన వాళ్ళని చిన్న చిరునవ్వుతో నేను బావున్నాను, మీరెళ్ళి పనిని చూడండి అని పంపించేసింది. ఆ రోజంతా ఎదురు చూసింది. విక్రమ్ రాలేదు. విక్రమ్ డైరీని మళ్ళీ చదువుతూ అలా పడుకుంది. నిద్ర లేచేసరికి తెల్లవారింది. రాత్రి పగలు తేడా లేకుండా పోయింది. చుట్టూ చీకటితో అలుముకున్న ఇంట్లో ఓ మూల కూర్చుని ఉండిపోయింది. ఎవరొచ్చినా ఏదో చెప్పి తిప్పి పంపించేయసాగింది. మళ్ళీ మరుసటికి రోజుకి అన్నీ సిద్ధం చేసి ఎదురు చూడసాగింది. విక్రమ్ రాలేదు. అలా నాలుగు రోజులు అన్నీ చేసి గుమ్మం వైపు ఆశగా చూడటం మొదలుపెట్టింది. చదివిన ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదవసాగింది. పెరటి వైపు కూర్చుని ఆకాశం వైపు చూసి విక్రమ్ వస్తాడా అంటూ ఆశగా అడగసాగింది. ఆశతో పాటు దుఃఖం పుట్టుకొచ్చి విలవిలలాడిపోయింది. చీకట్లో బావురుమంటూ ఏడ్చేసింది. మధు ఏడుపు విని కీచురాళ్ళు కూడా నిశ్శబ్దంగా ఆగిపోయాయి. గాలి కూడా స్తంభించిపోయింది. వర్షిస్తున్న కళ్ళు ఉబ్బిపోయాయి. అలా అక్కడే కూర్చుని ఉండిపోయింది. అయినా వస్తాడన్న ఆలోచన మాత్రం మారలేదు.
ఐదో రోజు ఉదయం రోజూ చేసే పనులన్నీ చేసి కూర్చుంది. విక్రమ్ లేడన్న నిజం కన్నా ఉన్నాడన్న ధైర్యం మనసుకి కాస్త ధైర్యంగా ఉందనిపించింది. ఇంట్లో ప్రతి మూల విక్రమ్ని తలపిస్తుంటే కంటి మీద రెప్ప వాల్చలేకపోయింది. నిజానికి అబద్ధానికి మధ్య ఉండలేక విలవిలలాడిపోయింది. ఏదో చెప్పాలని వచ్చిన ప్రభని ప్లీజ్ మీరేం చెప్పకండి అంది బాధగా. ఆవిడ మరో మాట మాట్లాడలేదు. శరీరంలో ఓపిక నశించిపోయింది. కళ్ళల్లో నిస్సత్తువ. నీరసంగా విక్రమ్ డైరీ అందుకుంది. డైరీని ముద్దాడి పెన్ అందుకుంది. కళ్ళల్లో నీళ్లు మొదటి పేజీపై రాలాయి. ఇలా చేస్తానని అస్సలు అనుకోలేదు. ఇక్కడ ఉండలేకపోతున్నా. ఇక్కడే ఉంటే ఏమైపోతానో అని భయం వేస్తుంది. ఈ గాలి, ఈ వాతావరణం నన్ను కాల్చుకు తింటున్నాయి నీ జ్ఞాపకాలతో. భయం వేస్తుంది, బాధ ఇస్తుంది. అందుకే వెళ్ళిపోదామనుకుంటున్నా. మిగిలిన పేజీలు నింపే శక్తి నాలో లేదు. నన్ను క్షమించు అని రాసిపెట్టింది. ఇల్లంతా తిరిగి తిరిగి చూడసాగింది. మొదటిసారి ఇంటికొచ్చినప్పుడు ఓ పాతకాలపు ఇల్లులా అనిపించింది. ఇప్పుడు ప్రేమ కథకి నిలువెత్తు రూపంలా కనబడుతుంది. గోడల్ని తడుముతూ ప్రతిదాన్ని చూస్తూ ఉంది. ఇవన్నీ జ్ఞాపకాలుగా మిగిలిపోతాయే అనిపించి కుమిలిపోసాగింది. అలసిన కళ్ళల్లోంచి కన్నీళ్లు కూడా జారడం లేదు. అలసిన కళ్ళల్లోంచి వస్తున్న కన్నీటి చుక్కలని తుడుచుకుని డైరీని తీసుకుని రాయడం మొదలుపెట్టింది. మన జీవితంలో పుట్టుక చావు మాత్రమే ఎప్పుడు ఎలా వస్తుందో తెలీదు అనుకునేదాన్ని. కానీ ప్రేమ ఎలా వస్తుంది, ఎప్పుడు పుడుతుంది, ఎందుకు పుడుతుంది, ఇలా అన్ని ప్రశ్నలు మిగులుతాయనుకోలేదు. కానీ నువ్వు నా జీవితంలోకి ఎందుకొచ్చావో తెలుసుకునే లోపే ఇలా అందుకోలేని దూరాన్ని ఒంటరి దానిలా నాలో నన్ను మాట్లాడుకునేలా చేస్తావనుకోలేదు. నా జీవితంలోకి నువ్వెందుకు వచ్చావు విక్కీ? ఇదే నా ప్రేమంటే. మైళ్ళ దూరాన ఉన్న నీ మాటలు, ఉత్తరాలు అందినప్పుడు కొత్త పులకింతలతో మనసు తప్పించిపోయేది. కానీ ఇప్పుడు నా మనసు విలవిల్లాడిపోతుంది. నీ పేరు వింటేనే చుట్టూ వెతికే నా కళ్ళు ఇప్పుడు నిస్సత్తువగా మారి గోడ మీదున్న నీ ఫోటోని చూసి కన్నీళ్ల ప్రవాహాన్ని సృష్టిస్తుంది. ఇదే ప్రేమని తెలుసుకోలేకపోయా. ఇప్పుడు తెలుసుకున్నా కానీ నా ప్రేమని నీతో పంచుకునే అవకాశాన్ని, అదృష్టాన్ని నాకు ఇవ్వలేదు. నువ్వు లేని ఈ జీవితాన్ని ఊహించుకోలేకపోతున్నా. ప్రాణాలు తీసుకునే పిరికిదాన్ని కాదు కదా. ఈ వారం రోజులు నీ ఆచూకీ తెలుస్తుందని ఒంట్లో ఓపిక లేకున్నా రోజులాగే అన్ని సిద్ధం చేసి నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నా. ఏంటో మరి ఈ ఫోన్ మోగలేదు. కనీసం ఉత్తరమైనా వస్తుందేమో అని మన వీధి గుమ్మం తెరిచి ఉంచా. ఉత్తరమైనా అందలేదు. ఇప్పుడు కూడా ఎందుకు వెళ్ళిపోతున్నానో తెలుసా? నువ్విక లేవన్న మాట నా చెవికి చేరకూడదని. నువ్వే అంటావు కదా విక్కీ, ప్లేస్ మారితే మనసు కూడా తేలికవుతుందని. కానీ ఈ భారాన్ని తగ్గించుకోవాలంటే ప్రపంచాన్ని చుట్టొచ్చినా సరిపోదేమో అనిపిస్తుంది.
నువ్వు ఒకే ఒకసారి కనిపిస్తే చాలు చుట్టేసుకుని ఏడవాలనిపిస్తుంది. నువ్వు లేవన్న నిజం తెలుసుకొని జీవితాంతం బాధపడలేను. నువ్వున్నావన్న అబద్ధంతో ఈ జీవితాన్ని గడిపిస్తాను. ఇట్లు మధు. డైరీ రాయడం పూర్తవగానే పక్కన పెట్టి పైకి లేచింది మధు. మరోసారి డైరీ వైపు చూసి తడుముతూ చేతుల్లోకి తీసుకుని గుండెలకి హత్తుకుంది. కట్టలు తెంచుకున్న కన్నీళ్ల ప్రవాహం ఆగలేదు. గుండె బరువెక్కి విలవిల్లలాడిపోయింది. కిటికీలోంచి సన్నగా వీస్తున్న పిల్లగాలి మధు చెంపలని తాకగానే నీరసంగా కళ్ళు తెరిచి గడియారం వైపు చూసింది. నాలుగు నలభై ఐదు నిమిషాలవుతుంది. నెమ్మదిగా లేచి అలమారలో ఉన్న బట్టలు తీసి బ్యాగ్లో పెట్టింది. తన వస్తువులని మోయగలిగినంత బరువుతో సర్దుకుని ఎదురుగా ఉన్న విక్కీ గది వైపు చూసింది. అమాంతంగా కళ్ళల్లో నీళ్లు కమ్ముకున్నాయి. బైర్లు కమ్ముతున్న కన్నీళ్ళని తుడుచుకుని డైరీ వంక మరోసారి చూసి ఇంటికి తాళం వేసి బయటకు వచ్చింది. పక్కింట్లో ఉన్న ప్రభావతి దగ్గరికి వెళ్ళి ఈ తాళాలుంచండి అంది నెమ్మదిగా. ఎందుకు మధు, ఎవరైనా వస్తారా అంది ఆవిడ అయోమయంగా. చూస్తూ నిస్సత్తువగా నవ్వి వెళ్ళిపోయింది మధు. నీరసంతో శరీరం సహకరించట్లేదు. కానీ ఉన్న శక్తిని కూడగట్టుకుని ముందుకు అడుగులు వేయసాగింది మధు. గట్టిగా మోగుతున్న హారన్ విని కళ్ళు తెరిచింది మధు. గతం నుండి ఒక్కసారిగా ప్రస్తుతానికి వచ్చేసింది. అప్పటికే బాగా చీకటి పడి ఉంది. టైం చూస్తే ఎనిమిదిన్నర. ఎటు వెళ్ళాలో అర్థం కాక అన్ని ఊర్ల బస్ వైపు చూస్తూ ఉంది. అప్పుడే టౌన్ నుంచి వచ్చిన బస్ నుండి జనం దిగుతున్నారు. మధు కళ్ళు మసకబారాయి. సరిగ్గా ఎవరూ కనిపించలేదు. ఆ బస్ సిటీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నెమ్మదిగా లేచి ఆ బస్ వైపు వెళ్ళి ఎక్కి కూర్చుంది. బస్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. మధు గుండె వేగంగా కొట్టుకోసాగింది. ఈ క్షణంతో ఊరికి తనకు ఉన్న బంధం తెగిపోతుందనిపించింది. రాలిపోతున్న కన్నీళ్ళని తుడుచుకొని కూర్చుంది. మధులోని నిశ్శబ్దం వేల శబ్దాలని సృష్టించసాగింది. అలుపెరుగని కన్నీటి దారులు, అలసిన శరీరం చేరలేని గమ్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. చేతిలో ఉన్న నీటి బాటిల్తో ఎండిన గొంతుని తడి చేసుకుని కిటికీలోంచి బయటికి చూడసాగింది. పిల్లగాలులు మొహాన్ని స్పృశిస్తుంటే కురులు నాట్యం చేస్తున్నాయి. గాలి తాకిన నువ్వు తాకినట్టే అనిపిస్తుంది అన్న మాట గుర్తొచ్చింది. జ్ఞాపకాలతో బతకడం ఎంత బాధాకరమైనదో మధుకి అర్థమైంది. బస్ కదిలింది. నెమ్మదిగా ముందుకు వెళ్తూ ఉంది. ఎవరో పిలిచినట్టే అనిపిస్తుంది. వెనక్కి తిరిగి పదే పదే చూడసాగింది. ఎవరూ లేరు. కళ్ళు మూసుకుని వెనక్కి జారి కూర్చుంది. ఓ అందమైన కల, కమ్ముకున్న పొగమంచు, కొరుక్కు తింటున్న చలి, ఎవరికోసమో ఎదురు చూస్తున్న మనసు. వెనక నుండి ఓ వెచ్చని స్పర్శ తగలగానే కళ్ళ నుండి జారిన కన్నీళ్లు వెనక్కి తిరిగి చూడబోతుండగా సడన్గా బ్రేక్ వేయడంతో బస్ ఆగింది. మధు కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. బస్లో చాలా తక్కువ మంది ఉన్నారు. అప్పటికే రాత్రి తొమ్మిదిన్నర అవుతుంది. బిక్కుబిక్కుమంటూ చూస్తూ బ్యాగ్ తీసి ఒళ్ళో పెట్టుకుని చూస్తూ ఉంది. బస్ చీకట్లో దూసుకుని పోతుంది. ఆ వేగానికి చలి మరింత ఎక్కువైంది. చేతులు రుద్దుకొని చెంపలపై పెట్టుకుని చూస్తూ ఉంది. వెళ్తున్న దూరం ఈ ఆర్నెళ్ల జ్ఞాపకాలే కదులుతున్నాయి. విక్రమ్ ఊసులాడిన క్షణాలు, కనీస ముఖ పరిచయం కూడా లేని ఆ ఊర్లో అందరిలో తాను ఒకటైపోవడం, భూలోక స్వర్గం లాంటి ఓ ఇల్లు, తన నమ్ముకొని ఉన్న కొన్ని మూగ ప్రాణాలు గుర్తు చేసుకోసాగింది. జీవితంలో వచ్చే ఒడిదుడుకులకి భయపడి పారిపోతున్నానా అని లోలోపలే మదన పడసాగింది. బస్సు సిటీలోకి వెళ్ళి బస్టాప్లో ఆగింది. అలసిన కళ్ళకి అంతటి కాంతి ఒక్కసారిగా కనిపించేసరికి చెయ్యి అడ్డం పెట్టుకుంది. అన్ని బస్సులని చూడగానే ఆలోచిస్తూ తటపటాయిస్తూ నిలబడి చూడసాగింది. రేపు ఉదయం తెల్లవారగానే పక్షులని ఎవరు చూసుకుంటారు? మోబీ, బుబ్బ, ఆ మల్లెపొదలు ఇంటిని ఎవరు చూసుకుంటారు? ఇది మా ఇద్దరి కథ మాత్రమే కాదు, మధ్యలో ఆగిపోవడానికి నా బాధ్యత కూడా ఉంది. ఇప్పుడిప్పుడే చిగురులు తొడుగుతున్న వాళ్ళ ఆశల్ని మొదట్లోనే తుంచేసి మళ్ళీ చీకట్లోకి నెట్టేయాలా? పసి మనసులో ఉన్న ఆశల్ని చిదిమేయాలా? ఇదెంత స్వార్థం! నా బాధని మర్చిపోవడానికి ఇంత దూరం పారిపోయి వచ్చేశానా అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. కాసేపు కూర్చొని ఆలోచిస్తూ ఉండగా బస్ మళ్ళీ రిటర్న్ అవుతుండగా వేగంగా వెళ్ళి ఆ బస్ ఎక్కేసింది మధు. మనసుని దృఢంగా మలుచుకోవాలని నిర్ణయించుకుంది. బస్ కదులుతూ ఉంది. మధు వైపు డ్రైవర్ అదోలా చూసి, ఇందాక మీరే కదా ఈ బస్సులోంచి దిగారు అన్నాడు. మధు నిస్సత్తువగా చూస్తూ అవును అంది. అతను అయోమయంగా చూసి టికెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. దూరంగా కనిపిస్తున్న చందమామని చూస్తూ ఉంది. ఎవరో పిలుస్తున్నట్టు అనిపించసాగింది. వెనక్కి తిరిగి చూస్తే చీకటిగా ఉంది. కిటికీని కాస్త తెరిచిపెట్టింది. కళ్ళు మూసుకుంది. ఎవరో పిలుస్తున్నట్టే అనిపించసాగింది. మెల్లగా నిద్రలోకి జారుకుంది. లాస్ట్ స్టాప్ వచ్చేసరికి కండక్టర్ పిలవడంతో మధు కళ్ళు తెరిచింది. బస్ దిగి చుట్టూ చూడసాగింది. కండక్టర్ మధు వైపు చూసి ఎక్కడికెళ్ళాలి అన్నాడు. మధు ఊరి పేరు చెప్పగానే ఆయన ఆలోచిస్తూ, ఇప్పుడు బస్సులు వెళ్ళవమ్మా, ఉదయం ఐదింటికే, ఎవరైనా తెలిసిన వాళ్ళుంటే రమ్మని చెప్పండి అన్నాడు. మధు చిన్నగా నవ్వి వెళ్ళిపోయింది. అక్కడక్కడ చిన్న లైట్లు, చుట్టూ చీకటి, వర్షం వచ్చేలా ఈదురుగాలులు వీస్తున్నాయి. ఓ చెట్టు కింద కూర్చుని మధు చుట్టూ చూడసాగింది. చీకటి, వర్షం అన్నీ ఉన్నాయి. వికీ నువ్వు తప్ప అనుకుంది మనసులో నిస్సత్తువగా నవ్వుతూ. చినుకులు రాలడం మొదలైంది. ఉన్న ఓ చిన్న కొట్టు అతను కూడా మొత్తం సర్ది పెట్టేస్తున్నాడు. మధుకి ఏదో మూల భయం మొదలైంది. ఆ బస్టాప్లో ఎవరూ లేరు, ఆ కొట్టు అతను తప్ప. అతను ఉన్నాడన్న ధైర్యంతో అక్కడ ఆగింది. అతను వెళ్లడంతో బిక్కుబిక్కుమంటూ చూడసాగింది.
వర్షం ఇంకా ఎక్కువైంది. చెట్ల మధ్య నుండి రాలుతున్న చినుకులు మధుని తడిపేయసాగింది. కప్పలు బెకబెకమంటూ అరుస్తున్నాయి. కీచురాళ్ళ చప్పుడు ఎక్కువైంది. హోరున కురుస్తున్న వర్షంలో మధు తడిచిపోయింది. భయంకరమైన ఉరుములు మెరుపులు చెవులు మూసుకోసాగింది. చీకట్లో ఎవరో తన వైపు వేగంగా వస్తున్నారు. మసకబారిన కళ్ళతో చూస్తూ ఉంది. గుండెల్లో దడ పెరిగింది. పక్కన ఏదైనా ఉందా అంటూ వెతుక్కోసాగింది. ఎవరైనా సరే ధైర్యంగా ఎదురించాలి. కమాన్ మధు అంటూ తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ నిలబడింది. ఆగిన కథని విక్రమ్కి దూరంగా కదిలిన తన గమ్యాన్ని మార్చుకుని తిరిగి తన కథని కొనసాగించడానికి మళ్ళీ వచ్చిన మధు జీవితంలోకి కొత్తగా రాబోతున్న వ్యక్తి ఎవరు? విక్రమ్తో మొదలైన ప్రేమ ఎవరితో కొనసాగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.